Okay, 1 2 3 start. Okay, చేయి పెట్టు, పలగట్టు బాక్స్. అందులో ఏముంటే అది వాళ్ళకే. ఫాస్ట్, తొందరగా కట్ట. కలర్ ఫస్ట్ ఫస్ట్ కలర్ వచ్చింది. Water, colour water.
I coffee.
A okay, okay, next first అయిపోయింది.
Next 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 అయిపోయింది.
ఈరా వెనకకి వెళ్ళి అయిపోయింది ఛాన్స్. కట్ట. ఏ ఎక్స్
నెక్స్ట్ ఎస్
ఎక్స్ వచ్చినాయి. ఏయో రెండు ఆప్షన్స్, ఒకటి నెత్త మీద, లేకపోతే తాగాలి. తాగుతావా?
నెత్తి మీద.
నెత్తి మీదనా? దానన్న ఎగ్.
కొట్టి కొట్టి సాంగ్ ఉండు.
తాగుతుంది.
ఆహా,
గుడ్డు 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 హోలీ హోలీ హ్యాపీ హోలీ.
ఇగో ఇది ఒక ఛాన్స్. నువ్వు ఎవరి నెత్తి మీద అయినా కొడతావు అనుకుంటే కొట్టే. ఎవరి మీద కొడతావు? నీకు నా మీదనా?
నీ మీద.
రే ఓకే, నాకే ఇచ్చినవారు.
వాయే హ్యాపీ హోలీ హ్యాపీ హోలీ
నా మీద కొడతావు, నా మీద కొడతావు, నా మీద.
రే నీకు ఛాన్స్ ఇస్తే నాకు నువ్వే తీసుకున్నావు అది. దాదా ఇప్పుడు నీది. దా పెట్టు, ఎల్ పెట్టు
ఎందులో పెడతావు?
కరెక్ట్గా లోపట. ఫాస్ట్ ఆగు, అదేనా కన్ఫామ్?
ఫస్ట్
పెట్టు.
ఏంటది?
కలర్ ఆగు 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 ఇక.
కలరు. Colour colour
ఏ కలర్ పోయి.
uncle colour. Happy Holi happy Holi. Ding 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 ding.
okay, Next నువ్వే.
నువ్వే నువ్వే.
నేనే కదా.
గబ్బు వాసన వస్తుంది.
వా ఎక్కడ ఏది ఏది ఏది?
కరెక్ట్గా పెట్టు.
ఓ
దా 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 ఇగో
రంగు నీళ్ళు.
మొత్తం ఇక కొట్టాయి.
అంకులు.
కొట్టు, ముఖమే కొట్టు, ముఖమే.
ఓ ఇందులో రావట్లేదు పెద్దదంత గుర్తు.
దీంతో కొట్టు. కొట్టు కొట్టు.
నీకు రంగు పూసినందుకు.
ఓకే ఓకే, సరే సరే. ఓకే, ఇప్పుడు నేనేనా
ప్రతీకారం తీర్చుకున్నాడుగా.
నువ్వే.
లాస్ట్? నేనే చూస్తా కరెక్ట్గా.
తీసేయి,
ఇంకా ఇవి అయిపోయినాయి కదా, తీసేయండి.
అయిపోయింది.
ఓకే, లాస్ట్ 4 ఉన్నాయి. ఇందులో మనీ కూడా ఉంది, మరి ఎవరికి వస్తుందో నాకే రావాలా. ఓకే, ఇంకి పింకి పాంకి ఫదర్ అజే డాంకీ బిట్టు డాంకీ. ఏంటిది?
ఏమొచ్చింది?
కలర్ వచ్చింది.
హోలీ హోలీ హ్యాపీ హోలీ బ్రదర్. గుడ్డు నీకే, రంగు నీకే.
Happy Holi.
Last money ఎవరికి రాలేదు, మనీ అయితే ఎవరికి రాలేదు ఇప్పటి వరకు. ఓకే పట్టు, కరెక్ట్గా కట్టు.
ఏ Colour. Yeah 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 yeah. రంగు వాటర్ కలర్. వా,
నాకు ఇంకా రంగు వాటర్ రాలేదులే. ఓకే, లాస్ట్ రా.
Last one చూసుకో.
కరెక్ట్గా ఆలోచించుకో. రెండిట్లో మనీ కలర్ ఏది ఉన్నదో, ఎందులో ఉంది అనుకుంటాను రా మనీ చెప్పు.
మనీయా రంగా?
అదా కన్ఫామా? ఉండకపోతే పనిష్మెంట్ ఇంకో ఎగ్ తాగాలే, తాగాలి మరి మనీ ఉండకపోతే.
తాగా.
సరేనా?
తాగా.
challenge యాక్సెప్ట్ చేస్తావా? చేయవా? ఎందుకురా నీకు మరి?
Inky pinky ponky, father is a donkey. ఇదే
అదేనా? ఆగు 1 సెకండ్ ఆలోచించుకో.
ఆగు,
ఇదే
మనీ అయితే అందులో ఉండదు మరి.
ఇదే
నీకోసం చెప్తాను రా, ఇందులో మనీ ఉన్నదిరా
లాస్ట్.
ఇది
అని అనుకుంటానా? ఇందులోనే ఉందిరా మనీ.
ఇది.
కన్ఫామా? ఓకే, 1 2 3 కొట్రా.
2 3. అలాగే పూలయ్యావు.
కన్ఫ్యూజ్ అయ్యాడు.
రంగోలీ హోలీ హోలీ రంగోలీ.
నాకే పూస్తావా?
ఎగ్గు రంగు రెండు నీకేనా అని.
పోయి కొత్త వేసి పెట్టు.
సేమ్ పండుకోతి లెక్కే ఉన్నావు.
Okay, last money, lucky one.
వా,
Last money punishment కూడా చెప్పలేం మరి. మనీ అనుకుంటానా? కట్, డైరెక్ట్ కట్. ఏమున్నా తీ బయటికి తీ, బయటికి తీ నువ్వే.
ఏముంది ఏముంది? పనిష్మెంటా?
చూద్దాం ఏంటిది. Money 1000 rupees.
money. వా, 1000 Rupees.
Congratulations. అమ్మా, 1000 వచ్చింది. ఇగరా తీసుకో తీసుకో.
హోలీ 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 హోలీకి నాకొద్దు, నాకొద్దు, నాకు రాకపోతే.
ఇడదా ఇడదా, నీ కలర్ రాలే, కలర్ రాలే. హ్యాపీ హోలీ.
హ్యాపీ హోలీ అందరికి.